ముఖ్యంగా అక్టోబర్ రెండవ తారీఖు మహాలయ అమావాస్య సర్వ ప్రీతి అమావాస్య అంటాం సర్వ పితృ అమావాస్య అంటాం పితృదేవతల యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం పొందడం కోసం ఈ యొక్క మహాలయ అమావాస్య రోజున పెద్దల యొక్క అనుగ్రహం కోసం వారి యొక్క సంపూర్ణమైనటువంటి ఆశిస్సుల కోసం మన యొక్క శక్తి మేరకు దాన కార్యక్రమాలు అలాగే పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం ఈ యొక్క అక్టోబర్ రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున అఖండ గోదావరి నది తీరాన కాళభైరవ స్వామి వారి క్షేత్రంలో వార్షిక లక్ష రుద్రాక్షల పూజా కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా లక్ష రుద్రాక్షలతో కాళభైరవ స్వామి వారికి పూజ చేసి తదుపరి సుగంధ జలాలతో అభిషేకం చేసి హోమం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను సంవత్సరం పొడవునా కూడా దర్శించేటటువంటి భక్తులకు ఇచ్చేటటువంటి ఆనవాయి ఉంది అందులో భాగంగా ఈ యొక్క మహారాయ అమావాస్య అక్టోబర్ రెండవ రోజున రెండవ తారీఖున ఈ యొక్క రుద్రాక్షల పంపిణీ చేసేటటువంటి కార్యక్రమం రుద్రాక్షల పంపిణీతో పాటుగా స్వామి వారి యొక్క నాగాలను ప్రసాదంగా ఉండేవ్వడం జరుగుతుంది అలాగే ఆ రోజున కొన్ని ప్రసార మాధ్యమాలలో సూర్యగ్రహణం ఉందనేటువంటి ప్రచారం కూడా జరుగుతుంది యథార్థానికి మన భారతదేశంలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున సంవత్సరానికి సంబంధించి ఏ విధమైనటువంటి గ్రహణాలు లేవు అని మన పంచాంగ కర్తలు పండుగ చేసుకోవడా కొద్దిగా నింపేట మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఏ నక్షత్రం వారికి ఏ రాసుల వారికి కూడా ఏ విధమైనటువంటి పరిహారాలు సాంతులు చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు ఒకవేళ మనకు అవకాశం ఉంది అంటే ఆ రోజు మన శక్తి మేరకు దాన కార్యక్రమాలు దేవాలయ దర్శనం చేస్తే సరిపోతుందని మన పెద్దలు తెలియజేస్తూ ఉంటారు ఈ గ్రహణానికి సంబంధించి పిల్లలకు వృద్ధులకు వెబ్బనీ స్త్రీలకు కూడా ఏ విధమైనటువంటి సూతకము మైలు నియమాలు కూడా ఉండమని మన పండితులు తెలియజేస్తున్నారు పత్రికలు విలేకరుల ముఖంగా ప్రజలందరికీ కూడా అపోహల మొల కోసం ఈ యొక్క మాటలు కాలభైరవ గు సంస్థ మధ్య నుంచి తెలియజేయడం జరుగుతుంది శుభం నాలుగు దేవాలయాలు ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్ లో కానీ ప్రధానంగా కాలభైరవ స్వామి మూల విరాట్ గా అంటే ప్రతి శివాలయంలోనూ శక్తి దేవాలయాల్లోనూ కూడా క్షేత్రపాలకుడుగా కాలభైరు ఉంటారు కానీ ఇక్కడ మన రాజమహేంద్రవరంలో గోదావరి నది తీరాన ప్రత్యేకంగా కాలభైరవ స్వామి వారి ప్రధాన దేవత అందు గురించి విశేషంగా భక్తులు ఆ వారి యొక్క దర్శనానికి విచ్చేస్తూ ఇక్కడ క్రింద ఉన్నటువంటి స్వామివారు కాలభైరవ స్వామి ఆ యొక్క స్వామివారికి వెనకాల తొమ్మిది అడుగుల మహాసుకలింగం పైన లక్ష్మీదేవితో పాటుగా కుబేరునితో పాటుగా స్వర్ణకచన భైరవ స్వామి వారి కులతీసి ఉంటారు ఇక్కడ స్వర్ణాకచన భైరవ స్వామి వారికి వారు వీరైన భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా స్వయంగా స్వామివారికి సర్పహారతి సమర్పించవచ్చు అలాగే క్రింద ఉన్నటువంటి కాలవైరవ స్వామి వారికి ఇది వాయు ప్రతిష్ట శ్రీశైలంలో ఎలా అయితే మనం సాక్షాత్ మల్లికార్జున స్వామి ఎలా అయితే అభిషేకం చేసుకుంటామో అలా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం కూడా ఇక్కడ మనం కల్పించడం జరిగింది ఈ స్వామివారి యొక్క దర్శనం ప్రతి ఆదివారం అష్టమి అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉండదు భక్తుల యొక్క రద్దీని బట్టి రెండు మూడు గంటల వరకు కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ స్వామివారికి విశిష్టత స్వామివారి యొక్క మహామంత్రాలతో పూజ చేసినటువంటి నాణ్యాలను ప్రసాదంగా ఇస్తారు ఇలా దళప్రసాదాన్ని ప్రసాదంగా ఇచ్చేటటువంటి క్షేత్రంగా మన రాజమహేంద్రవరంలో ఈ స్వర్ణాకృష్ణ భైరవ స్వామి వారికి అయితే విశిష్టత ఉందని చాలా మంది భక్తులు ప్రగాఢంగా నమ్ముతూ ఉంటారు ఇది మన ప్రత్యేకంగా అండి అంటే సోమవారం అండి బుధవారం ఓన్లీ మన పూజలు అంతేనండి పితృకి సంబంధించి ఏమి

కొంతమంది కొద్దిగా రాజకీయ సంబంధం అయినా కొద్ది పలు ఉన్నటువంటి వారు మా పీవీఐపీ దర్శనం ఎందుకు జరుగుతూ ఉంటుంది కానీ యదార్థానికి భగవంతుడు దర్శనానికి ఏ విధమైన రికమెండేషన్స్ అవసరం లేదని మనకు శివపురాణము విష్ణు పురాణం కూడా తెలుసు భగవంతుని మనం స్వయంగా అంటే ఎవరో చెప్తే ఎవరో సిఫార్సు మీద స్వామివారిని దర్శనం చేసుకోవడం కంటే మన లోపల భక్తి ప్రవేశించి నమ్మకంతో మనం స్వామివారిని దర్శించుకుంటే దాని ద్వారా వచ్చే ఫలితం ఎక్కువ ఉంటుందని చాలా మంది గురువులు తెలియజేస్తుంటారు అందులో భాగంగానే ఎవరి దగ్గర నుంచి మనం ఏ విధంగా విరాళాలు తీసుకోము వారికి ఏదైనా పోస్తే ఆ ఉండిలో ఒక పదవో వందో వేస్తారు పేరు మన యొక్క మఠం నడిపిస్తున్నాం